సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి డిపాజిట్లు కూడా లేకుండా ఓడిపోతున్నాడు ఆల్రెడీ పాస్పోర్ట్లు కూడా మొత్తం రెడీ చేసుకొని చెన్నై నుంచి చెన్నై వెళ్ళేవాళ్ళు బెంగళూరు నుంచి బెంగళూరు వెళ్ళేవాళ్ళు ముంబై నుంచి వెళ్ళే వాళ్ళు కూడా మొత్తం ఉన్నారు విజయసాయి ఫస్ట్ మొదటగా ఓడిపోయే ఎంపీ సీటు నెల్లూరులో ఏ టూ క్యాండిడేట్ అయినటువంటి విజయసాయి రెడ్డి అదేవిధంగా ప్రసన్న కుమార్ రెడ్డి ఓడిపోతాడు బొత్స సత్యనారాయణ గారు ఓడిపోతారు అనిల్ కుమార్ యాదవ్ ఓడిపోతాడు ఇలా ఒక్కరు కూడా డిపాజిట్లు లేకపోకుండా అందరూ ఓడిపోవడానికి గల రీజన్ ఏంటంటే అందరూ కూడా రౌడీ రాజకీయాలను ప్రోత్సహించడం గంజాయితో పిల్లకాయలని ఎంజాయ్ చేయమని చెప్పడం దాంతోపాటు విచ్చలవిడిగా ఇసుక దందాలు భూ కబ్జాలు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేయడం ఆ పిల్లకాయల్ని రెచ్చగొట్టడం వాళ్ళ మీద రౌడీ ఇజం ప్రవర్తనలు చేయడం ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఏమాత్రం కూడా అభివృద్ధి చెందకుండా వెనకబడిపోవడం అదేవిధంగా తను ఇచ్చిన మేనిఫెస్టో రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చింది ఒకటి కూడా చేయకపోవడం జనాల్ని రెచ్చగొట్టి అది పనిగా పేటిఎం బ్యాచ్లకు డబ్బులిచ్చి ఇంట్లో ఆడోళ్ళ మీద బూతులు తిట్టించడం ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి స్వయం కురప్రదం అని చెప్పుకోవాలి ఈరోజు ఓటమికి కారణం సొంత బాబాయ్ని కూడా ఆస్తి కోసం తన భార్య రెడ్డి ప్రోత్సాహంతో అవి అవినాష్ రెడ్డి సహాయంతో సొంత బాబాయ్ రెడ్డిని వెనక ముందు కూడా చూసుకోకుండా సొంత రక్తం కూడా తెలియకుండా చంపేసి ఆ రక్తాన్ని దగ్గరుండి చూడడం సొంత చెల్లి షర్మిళ గారు అంత కష్టపడి తను పార్టీ కోసం ఆయన జైల్లో ఉంటే గురువు గారు ఏవన్నాం ఆవిడకి ఎటువంటి పదవి ఇవ్వకుండా ఒక మహిళను చూడకుండా ఆవిడని ఇష్టారాజ్యంగా తిట్టి డబ్బులు డబ్బులిచ్చి ఆ బెదిరించడం ఇంకొక చెల్లి సునీత గారు కూడా చేస్తున్నా కూడా ఆవిడని కూడా బెదిరించడం సొంత అమ్మ అంటే ఐదు సంవత్సరాల క్రితం ఫస్ట్ కత్తిపోటు రెండోది వచ్చేసి గొడ్డలతో నరకడం ఇప్పుడు కత్తిపోటు ప్లేస్లో రాయిని పెట్టాడు ఇప్పుడు గొడ్డల ప్లేసులో ఎవరిని చంపాలనుకుంటే ఒక్కరు కూడా దొరకడం లేవు కులగరాయమో కత్తిపోటు ప్లేసు ఇప్పుడు చంపే ప్లేసులో ఎవరూ దొరకట్లేదు వాళ్ళమ్మేమో అమెరికాకి వెళ్ళింది ఇంకొక ఆవిడేమో పుల్లు ప్రొటెక్షన్ కోసం ఇంకొక రాజకీయ నేపథ్యం ఎంచుకుంది ఇంకొక ఆవిడేమో జనాలు ఎదురుక్కుంటుంది ఏడ చంపేస్తాడని ఇప్పుడు అప్పుడు అంత అంత అత్యంత దగ్గరగా ఉండేవాళ్ళు ఎవరు కూడా అతనించి పారిపోయి ఇప్పుడు చచ్చిపోతే మనోడు సీఎం అవుతాడు కానీ మనం చచ్చిపోవడం అవసరమా అని ఈరోజు చేయడం జరిగింది వీటిలతో పాటు మేనిఫెస్టో పోగొట్టాడు తర్వాత వచ్చేసి అందరికీ ఉద్యోగ అవకాశాలు అన్నాడు ఒకరికే ఉద్యోగ అవకాశం లేదు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎంపీలు ఉండరు మినిస్టర్లు ఉండరు ఎమ్మెల్సీలు ఉండరు ఎమ్మెల్యేలు ఉండరు కానీ అంతకు మించి బూతులు ఎవడైతే తిడతాడో వాళ్ళకి పదవులు ఇచ్చి ప్రోత్సహిస్తున్నాడు ఈరోజు మన నన్ను ఒక అమ్మాయి తిట్టింది బూతులు తిట్టింది మన భార్యని తిట్టింది లేదా ఇంకోని తిట్టింది ఇంకోని తిట్టింది ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఒక యేవన్ను ఈ పేటిఎం కుక్కలకి ఇచ్చే డబ్బులు అభివృద్ధి మీద పెట్టున్నా కూడా ఈరోజు మంచి హాస్పిటల్ ఉండేటివి స్కూళ్ళు ఉండేటివి మంచి జాగృతి మంచి సంస్కృతి ఉండేది మన ఆంధ్రప్రదేశ్ కూడా ఒక రేంజ్కి వెళ్ళి ఉండేది ఎంతసేపు ఇంట్లో ఉండే ఆడోళ్ళు ఏం చేస్తారా పిలగాయలు ఎందుకు త్వరగా పుట్టలేదు వీళ్ళకి ఇంకా ఎందుకు పెళ్ళిళ్ళు అవుతున్నాయి మూడు పెళ్ళిళ్ళు ఎందుకైనాయి ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి మూడు పెళ్ళిళ్ళు అంటున్నావు దానివల్ల సమాజానికి ఇబ్బంది లేదు వాళ్ళ కుటుంబానికి ఇబ్బంది లేదు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నా ఏం కాలేదు కానీ నీ నువ్వు ఒక్క పెళ్లి చేసుకుంటేనే మీ బాబాయ్ పోయాడు మీ భార్య భారతీయ రెడ్డిని కూర్చోబెట్టి అవినాష్ రెడ్డి పక్కన కూర్చోబెట్టుకుని ముగ్గురు కలిసి మీ బాబాయిని గొడ్డలతో కొట్టి చంపేశారని దయచేసి దస్తగిరే చెప్తున్నాడు పాపం ప్రాణం మీదకి వచ్చినా కూడా కాబట్టి ఇవన్నీ ఒక అవకాశాలు అయితే ఇప్పుడుండే పరిస్థితిలో ఎక్కువ ఉండేది ఏంటంటే నేను మాట్లాడదలుచుకుంది దయచేసి వినాలి మనకి మూడు మతాలు ఉంటాయి ఎక్కువగా మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో ఒకటి హిందుత్వం మూడోది ముస్లిం మూడోది ఇంకోటి రెండోది ముస్లిం మూడోది మనం తీసుకుంటే క్రిస్టియనిజం అని ఉంటుంది మూడిటికి మూడు పుస్తకాలు ఉన్నాయి ఒకటి బైబిల్ ఒక కురాను ఒక భగవద్గీత అవుతుంది ముగ్గురికి దేవుళ్ళు ఉన్నారు ముగ్గురికి ఒక ప్రేయర్ ఉంటుంది మూడిటికి సెలవులు ఉంటాయి మూడిటికి పవిత్రమైన దినం ఉంటుంది మూడిటికి కూడా సమానమైన ఐక్యమత్యం మానవత్వం మొత్తం ఉంటుంది జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏకదాటిగా చేస్తున్న పని ఏంటి అంటే ప్రపంచంలో అద్వితీయమైన శక్తి ఉండేటువంటి దేవుడు కలి యొక్క దైవత్వం మన భారతదేశం ఒక హిందుత్వం ఇది హిందూ దేశం వెంకటేశ్వరం కొండని సర్వనాశనం చేస్తున్నాడు ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు కొన్ని వేల కోట్ల సంవత్సరాల నుంచి ఉండేటువంటి వెంకటేశ్వర కొండ మీద అన్నం ఎందుకు ఉడకట్లేదు అన్నం ఎందుకు కుడకట్లేదు సరే పోనీలే నేనొకసారి ఫోన్ చేస్తున్నాను అడిగితే బాగోదు ఒక పోటే కదా సర్దుకుంటుంటే ప్రతి ఒక్కరూ దయచేసి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి స్వామి భోజనము ఒక్కసారైన అంటే బయట తినేదానికి వెంకటేశ్వర గుడి దగ్గరికి వెళ్ళి తినేదానికి తేడా ఏముంది ఒకప్పుడు ఒక అద్భుతంగా ఉండేది ఆ పచ్చడి కానీ ఆ ముందు పెట్టే లడ్డు కానీ ఈరోజు అది పోయింది వాంటెడ్గా చేస్తున్నాడు ఒకప్పుడు తిరుమల దేవస్థానం యొక్క లడ్డు అంటే ఆ లడ్డు మనం ఇంటికి తీసుకెళ్తుంటే ఊళ్ళో వాళ్ళు వెయిట్ చేసేవాళ్ళు ఒర ప్రసాద నా పెట్టు నాకు పెట్టు నా కూర్చోబెట్టి ఈ ఈరోజు మా ఆఫీసులో ఉండే పని మనిషికి తిరుమల లడ్డిస్తే అది తిరుమల లడ్డు కాదు అని ముప్పై రోజులు వాదించింది నాతో అది కాదు మా నిజం ఇను నిర్మలమ్మ అంటే ఉన్న నువ్వు కామెడీ చేస్తున్నావు అసలు తిరుమల డెట్ ఉంటుంది మేము హైదరాబాద్లో ఉన్నాం కాదని యాక్టింగ్ చేస్తున్నాము అంటే ఆ కవర్ తెచ్చి ఆ రెండు తీసి నా దర్శనం టికెట్ చూస్తే నా నోట్లో ఊసింది ఏందయ్యా మీ గవర్నమెంట్ ఎంక సంలో ఇచ్చే లడ్డు కూడా ఇంత కల్తీ అయిపోయిందంటే ఏదైతే విశిష్టత ఉంటుందో దాన్ని కావాలని వాంటెడ్గా చెడగొడుతున్నాడు ఈరోజు హుండీలో ఉండే డబ్బుల్ని ఇప్పుడు పాపంలో మంగళ సూత్రాలు వేసేవాళ్ళు ఉండారు మెట్లు వేసేవాళ్ళు ఉండారు కమ్మలు వేసేవాళ్ళు ఉన్నారు ఒకసారి తన ఉద్యోగంలో వచ్చిన డబ్బులు మొత్తం వేసేవాళ్ళు ఉంటారు పవిత్రంగా దేవుడి చెందకెళ్ళాల్సిన డబ్బులు కూడా ఈరోజు నిలువు దోపిడీ అంటారు అంటే ఉన్న పొలంగా ఏదైతే బంగారం దాన్ని వేసేస్తారు అది చిన్న చిత్తగా విషయం కాదు అంటే ఆ ధర్మం ఎలా ఉందో కానీ వాడి మీద ఉన్నంత శరీరంలో ఉండేటువంటి మొత్తం బంగారం అనేవాడు అది ఏమన్నా ఈరోజు డైరెక్ట్గా దేవుడికి వెళ్తుందా ఏ ఏ ఏ చర్చిలో పెడుతున్నాడో ఏ చర్చిలో పెడుతున్నాడో ఈరోజు ఎంత దిగజారిపోయింది ఈరోజు పులులు ఎందుకు వస్తున్నాయి ఎర్రచందనం కొట్టడం వల్ల ఊరి మీద పడి వస్తూ ఉంటే అయి చచ్చిపోతూ ఉన్నాడు ఈరోజు పైన సిగరెట్లు పాలు పొరాకులు ఈరోజు పైన ఉండే పురోహితులు కూడా అష్ట దిగ్బంధనంలో ఉండరు అతని వల్ల ఒక ఒక దేవుడి ఓంకర నాదం పాడాలన్నా మైక్ సెట్ ఆన్ చేయాలన్నా భయపడపోతూ ఉండారు కాబట్టి నేను ఎక్కువ ఆలోచించేది ఏంటంటే ఈరోజు ఒక డ్రోన్ షాట్ పెడితే మనం తిరుమలలో తిరుమల యొక్క మ్యాప్ మొత్తం కనబడుతుంది సో అతను ఫస్ట్ అరెస్ట్ చేసేది వాళ్ళ బాబాయ్ గొడ్డల కేసులో కాదు కరెక్ట్గా తిరుమల కేసులో అతను దొరికిపోతాడు దయచేసి టీడీపీ గవర్నమెంట్లో తిరుమల చాలా అద్భుతమైన స్థాయిలో ఉండేది ఒకప్పుడు ఆ కార్డ్ రైస్ కానీ ఆ సాంబార్ రైస్ కానీ ఆ లోపల దొడ్డులోకి వెళ్ళినప్పుడు వాళ్ళు పెట్టే కాఫీలు టిఫిన్లు కానీ ఒక అద్భుతమైన స్థాయిలో ఉండేది ప్రపంచం గర్వించదగ్గ అన్ని భాషలలో వచ్చేది దయచేసి వెంటనే నూట నలభై ఐదు సీట్ల నుంచి నూట యాభై సీట్లలో టీడీపీ జనసేన మన బీజేపీ మద్దతు గెలుస్తుంది వాళ్ళకి నేను నమస్కారం తెలియజేసుకుంది ఏంటంటే ముగ్గురు కూటమికు కూడా దయచేసి వెంటనే తిరుమల మీద శ్రద్ధ పెట్టండి ఆ మహానుభావుని అరెస్ట్ చేయండి ఎవరి ఒక ఎవరి మతం వాళ్ళకి గొప్ప నాకు నాకు మూడు మతాలు ఒకటే సమానం నాకు నేను చాలాసార్లు మా మా దర్గాకి వెళ్ళిన కశ్మూర్ దర్గాకి వెళ్ళా ఉన్న క్రిస్టియన్ సినిమాలు కోర్డినేటర్గా పనిచేశాను నాకు హిందూ అంటే ఇతర మతాలను గౌరవిద్దాం మన మతం మనం కాపాడుకుందాం నిజమైన మతంలో మతంలో ఉండేవాడు ఎదుడు మతాన్ని నాశనం చేయాలని కోరుకోడు తన మతాన్ని కాపాడుకుంటాడు అభివృద్ధి చేసుకుంటాడు అంతే కాబట్టి జగన్మోహన్ రెడ్డి హిందువుల మీద దారుణమైన చేస్తున్నాడు ఈరోజు ఇంకోటి అడుగుతున్నా అర్థం చేసుకోలేదు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు హిందుత్వం మీద పడ్డాడు రేపు మీ దైవత్వం అయిన ముస్లింల మీద పడతాడు క్రిస్టియనిజం పడతాడు ఎందుకంటే సొంత బాబాయిని చంపినాడు సొంత చెల్లిని రోడ్డు మీద వేసినాడు మతాల మీద ఇష్టపడతాడు అనుకున్నావా ఇష్టపడడు దయచేసి అతన్ని అవినీతిని తగ్గిద్దాం దయచేసి టీడీపీ ఈ యొక్క కూటమికి మనం ఓటేసి అతన్ని అంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను నెక్స్ట్ వచ్చేది ఈ కూటమి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అక్కడ మారింది పద్ధతులు మారినాయి అతను అంతం అందించాలని మనస్ఫూర్తిగా దీన్ని నేను కోరుకుంటున్నాను ఒక హిందుత్వంలో ఉండి దాన్ని నాశనం చేసినా పర్వాలేదు మాకు జగన్మోహన్ రెడ్డి కావాలి అంటే హిందుత్వానికి మీరు మించిన మీకు మించిన దరిద్రులు కానీ మీకన్నా విలనిజం కానీ ఎవరికీ లేదు ప్రతి ఒక్కరూ గౌరవించాలి నీ మతాన్ని నేను నా మతాన్ని ముగ్గురం గౌరవించుకోవాలి దయచేసి ఈ అంశాన్ని నేను ఎక్కువ జనాలకు తీసుకు అని చెప్పిన ప్రెస్ మీట్ పెట్ట జరిగింది అన్నయ్య సహకారంతో అందరికి కూడా థ్యాంక్ యూ సో మచ్ అడిగండి అడిగింది ఇప్పుడు నేను మమ్మల్ని గౌరవిస్తే మేము రోజా గారంటాం మమ్మల్ని గౌరవించినప్పుడు నేను రోజా అంటాను ఓకే ఇప్పుడు రోజా ఏం మాట్లాడింది అదియో నేనో లేకపోతే ఇంకో పోయి చేస్తున్నావు అనింది ఆ లేదా చిన్న చిన్న ప్రాణాలంట చిన్న చిన్న ఆర్టిస్టులు అంట ఇవేమన్నా నేషనల్ వైడ్ ఆర్టిస్టా ఈవిడేమన్నా పదిహేను నేషనల్ అవార్డులు కొట్టిందా లేకపోతే పది ఆస్కార్ అవార్డులు కొట్టిందా యువరాని వాళ్ళేదో చేసుకుంటున్నారు వాళ్ళు స్వచ్ఛందంగా చేసుకుంటున్నారు వాళ్ళు ఇష్టం అది పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టం ఉంది లేకపోతే టీడీపీ మీద ఇష్టం ఉంది లేకపోతే మీరు చేసే అవినీతి మీద వ్యతిరేకత ఉంది నువ్వు ఏమన్నా నేషనల్ వాడు ఆర్టిస్ట్గా నువ్వు ఇరవై సినిమాలు ఏమన్నా ఆస్కార వాడులు కొట్టినావా రెండోది చిన్న చిన్న ఆర్టిస్టులు అంటున్నావే నీకు దమ్ముంటే గెటఅప్ సీని చేసే క్యారెక్టర్ నీ జీవితంలో ఒకటైనా చేయగలిగావా ఇస్తే నువ్వు చేయగలవా సుధీర్ ఉన్నాడు కష్టపడ్డాడు మ్యాజిక్ చేశాడు వాడు చరిష్ సినిమా హీరో అయినాడు ఈరోజు అత్యద్భుత నీకన్నా పది రెట్లు ఫాలోయింగ్ ఉంది వాడితో నువ్వు పోటీ పడగలవా ఇప్పుడు ఆది ఉన్నాడు వాడు వచ్చిన తర్వాత చరిత్రనే మర్చినాడు నువ్వు అన్నా కూహడు మూడు పంచులకి జడ్జిమెంట్ ఇవ్వాలా వాడు ఆది పాపం గంట సేపు ఏకదాటిగా ఒక ట్రెండ్ సెట్లో ఉన్నాడు వాడితో నువ్వు పోటీ పడగలవా నీ బతుకులో ఏ రోజైనా ఈయన ముగ్గురు లాంటి చరిష్మని చూసావా ఎందుకు నిన్న ఎవరు మాట అన్నప్పుడు నీకు ఎందుకు నీ పని నువ్వు చూసుకో ఈసారికి ఎమ్మెల్యే సీట్లో ఫస్ట్ ఓడిపోయే సీటే మా ఎవరాని మా రోజమ్మ డెపాజిట్లు రావు నీకు నగిరిలో గుర్తుపెట్టుకో డెప్పాజిట్లు రావు నీకు నగిరిలో ఉలికి ఉలికి పడమాకో గౌరవించావు మేము ఎప్పుడు నీ గు బ్యాడ్గా మాట్లాడుకోవాలి నీకెందుకు పోయి అక్కడ చేసుకోండి చిన్న చిన్న ప్రాణాల ఏడు మంది హీరోలు ఉండారా ఏడు మంది హీరోలు జ జనసేనలో ఉంటే వాళ్ళ కుటుంబంలో డెబ్బై మంది రౌడీలు నీ అన్న దగ్గర ఉన్నారు తెలియదనిక డెబ్బై మంది రౌడీలు ఉన్నారు నీకు దమ్ముంటే ఒకసారి ఎదిరించి మాట్లాడు చూడు నేను లేపేస్తాడు సొద్దాం పెద్దదాగా నీలాగా దిగజారిపోయి నీలాగా ఆడ ఎనక వెనక దిరుక్కుంటా బ్రతకనుకుంటున్నామేంది వాళ్ళు స్వచ్ఛంగా పడినారు వాళ్ళు ఇష్టం ఉంటే ఉంటారు లేకపోతే పోతారు నోరు మూసుకొని నీ నీ పబ్లిసిటీ నువ్వు చేసుకో నువ్వు చేసినా ఓడిపోతు చేయవు నటుకుమారని చెప్పినట్టు జనసేన కన్నా వచ్చి అక్కడ మద్దతు బలుకు బాగుంటుంది నేను నువ్వు నీ బతుకు ఇంకేట వస్తుంది రేపు ఎల్లుండో వస్తుంది నగిర్లో ఏ ఏముంది నేను వచ్చిన నగిరికి నీ వల్ల నేను ఎదోనైపోయినాడ ఏముంది నగిర్లు నువ్వు చేసిన అభివృద్ధి వారం పెడితే చాలు నీ అంత అన్న తాళపాక అన్నమయ్యలు నెట్టి వెళ్తుంటావు పైకి వెంకటేశ్వర స్వామి అంటే అంత ఇష్టం అంత ప్రేమ ఉన్నప్పుడు అన్న చేసే దుర్మార్గాన్ని ఎందుకు అడగలేకపోతున్నావు ముప్పై మంది కావాలి నీకు ఒకరు కాదు అమ్మ పెద్ద టీం నీకు తిరుమల టీం ఉంటుంది నీకు వేసుకొని పోతా ఉండాలా తిరుమలకి అన్నకి సామాన్య భక్తుడు తిరుమలకి వెళ్తే నీ అన్నకి ఇష్టం ఉండదు ఎందుకంటే పాపం వాడి దగ్గర ఒక రూపాయి డబ్బులు ఉండవు వాడు అన్నదానం తింటాడు హుండీలో డబ్బులు ఎడు పాపం మీ అన్న ముప్పై వేలు పెట్టి వెంకటేశ్వర దగ్గరికి వచ్చినోడే వాడే గొప్పవాడు వందు ఉండు నీకు జూన్ నాలుగో తారీఖు మొత్తం అందరు లెక్కలు జాలేస్తాము హైదరాబాద్ హైదరాబాద్ మారుస్తుంది జగన్మోహన్ రెడ్డి లండన్ అని పెట్టుకోవాలి ఎందుకంటే అదే లండన్లో విజయమాలే ఉన్నాడు దొంగ దొందే రెండు ఒకటే ఆడిపోతాడు మా రెడ్డి ఉన్నాడు ఏమిరెడ్డి గారి ఇంటర్ కూడా విజయ్ విజయసాయి రెడ్డి ఏ టూ ఏమన్నా ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి పైన విజయసాయిరెడ్డి రెడ్డి దిగినాయంటే మీ అతి చేష్టాలు మీ ఆకృతి చేష్టాలు కాబట్టి ఏమన్నా చేయగలరా మీరు ఎవరికి ఓహో మనోడు అందుకే మొన్న అంటున్నాడు కాలేజ్ రూమ్ అంటున్నాడు అది ఈసారికి కూటం వస్తుంది అవతలోడికి ఓటమి వస్తుంది దయచేసి నేను అడిగిన ప్రణాళికల్ని చెయ్యండి నేను నిష్పక్షపాతంగా స్వచ్ఛందంగా మాట్లాడుతున్నాను ఈ విషయం ఎవరూ మాట్లాడాలా మన మతాన్ని మనం కాపాట్లాడుకుందాం దయచేసి మన హిందుత్వాన్ని కాపాడుకుందాం పైన లడ్డు ఇంత ముందులాగా ఉండాలా అన్నదానం బాగుండాలా ప్రపంచంలో నలుదిక్కులు వచ్చే వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఇవ్వాలా అందరికీ ఉండాలా అన్ని మతాలు బాగుండాలా ఇది నేను మాట్లాడింది మా అన్న నాకు ఇవాళ ఖచ్చితంగా సీఎం రేసులో సీఎం రేసులో ఉండరు గెలవాలా నూట నలభై నుంచి నూట యాభై సీట్లు నేను అనుకున్న పద్ధతులు ఎక్కువ మాట్లాడదు ప్రతిసారి పింఛిళ్ళే రోడ్లు బాకపోయినా పర్లే మాకు ఇచ్చాడు మా ఇంట్లో ఎవరికన్నా ఉద్యోగం లేదు అయినా మూడు వేలు పింఛని ఇచ్చాడు మా ఇంట్లో మా పిల్లడు మనవుడు గంజాయి తాగుతున్నాడు అయినో నాకు పింఛని ఇచ్చాడు పింఛను పింఛును పిించును పింఛును ఒక కుటుంబంలో ఒక ఐదు మంది ఉంటే ఒక రావిడే ముసలావిడ ఉంటుంది మిగతా నలుగురికి కూడా పింఛిని ఉన్నప్పుడు నీ పింఛిన కుటుంబం అంతా కాపాడుతుందా ఇప్పుడు నువ్వే ముసలా ఉన్నా నువ్వు డబ్బులు తీసుకునేవో రేపు నీ బాలపే అంబులెన్స్ వచ్చింది రోడ్డు బాగలేదు ఆ రోడ్లో నేను అంబులెన్స్ తీసుకోకపోతే ఇప్పుడు చచ్చిపోయినావు రోడ్లు బాగాలేవు నీ పిలిచిన డబ్బులు నేను కాపాడుతుంది అంబులెన్స్ వేగానే వేస్తుందా నువ్వు ఏమైనా ఫ్లైట్ చేసుకున్నా మూడు వేలకి నీ మూడు వేల కాదు గుర్తుపెట్టుకో నీ మనం మీ మనవరాలు చదువు కావాలా నీ మనవుడు ఉద్యోగం కావాలా అవతల వాళ్ళకి జాబు కావాలా నీ ప్రాణం కూడా బాగుండాలా ఒక్క పింఛన వల్లే కుటుంబాలు బాగుండవు స్వార్థం తగ్గించుకొని అన్ని డిపార్ట్మెంట్ మీరు చెక్ చేసుకోండి さんとおっしゃ